గోధుమ పిండి దోశ అండి. ఇన్స్టెంట్గా వేసుకోవచ్చండి, త్వరగా అయిపోద్ది. పొద్దున్న టిఫిన్ ఏది చేయాలో తెలియకపోతే ఇది చేసుకుంటే సులువుగా అండి. ముందుగా ప్యాన్ గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఆయిల్ పొయ్యి వెలిగించి, పొయ్యి వెలిగించిన తర్వాత గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత వేడెక్కాక నూనె పోపు దినుసులు వే వేసిన తర్వాత అవి బాగా వేగాక కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలు వేయాలండి. ఇది వేసుకుంటే బా అంటే త్వరగా అవుతుందండి. మార్నింగ్ పూట ఏది చేయాలో తెలియకపో తోచకపోతే ఇది చేసుకోవచ్చండి. నేను తీసుకున్నది పిండి అయితే రెండు కప్పులు. పచ్చిమిర్చి వేయాలండి అల్లం తర్వాత. పచ్చిమిర్చి బాగా వేగాక కరివేపాకు అండి. కరివేపాకు వేసిన తర్వాత ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు ఎక్కువసేపు మగ్గినా మగ్గకపోయినా మగ్గినా పర్వాలేదు, ఎక్కువ బ్రౌనిష్ రావాల్సిన అవసరం లేదండి, మగ్గితే చాలండి. తర్వాత వెంటనే టమాటో వేయండి. టమాటో వేసాక టమాటో కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో రెండు కప్పుల పిండి, గోధుమ పిండి, పిండికి సరిపడంత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ తయారు చేసుకున్న ఈ పదార్థాలు ఇందులో వేసేసి వేసి బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, ఒకటేసారి వేయొద్దండి, అంటే ఎక్కువ లూజ్ అయిపోద్దండి. కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. వేసుకున్న మరీ లూజ్ కావద్దండి, దోశ పిండిలాగా. పొయ్యి పొయ్యి వెలిగించి పొయ్యి మీద ప్యాన్ ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక మందం ఈ పిండి ఈ బ్యా ఈ బ్యాటర్ వేసుకొని మందంగానే ఉండాలండి, సన్నగా ఉంటే రాదు.
అది అయిపోయిందండి. ఇంకోటి మరి ఒకటి వేసి చూపిస్తాను చూడండి. మందంగానే ఉండాలండి, ఎక్కువ పలచగా చేయొద్దండి. బ్యాటర్ని చేస్తే విరిగిపోతాయండి, నీట్గా రావు. మందంగా ఉంటేనే బాగుంటుందండి, మరీ సన్నగా అంటే బాగోదు. వేడి వేడి ఇన్స్టెంట్.